Britain ఆర్థిక వ్యవస్థ దారుణంగా ఉన్న విషయం తెలిసిందే. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడంలో గతంలో రిషి సునాక్ ప్రభుత్వం నుంచి ఇప్పటికీ కీర్ స్టార్మర్ ప్రభుత్వం వరకు అంతా ఘోరంగా విఫలం అవుతున్నారు. నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయి సామాన్యుడు బతకలేని పరిస్థితి. దీంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమిస్తున్నారు. మరోపక్క ప్రభుత్వం వచ్చే బడ్జెట్లో సంపన్నులపై భారీ మొత్తంలో పన్నులు భారం మోపి ఆదాయం పెంచుకోవాలనుకుంటోంది. దీంతో britain సంపన్నులు దేశం విడిచి ఇతర దేశాలకు వలస వెళ్లాలనుకుంటున్నారట. ఆ వివరాలేంటో ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
ప్రపంచంలోని ప్రతి దేశం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాయి. అది అమెరికా కానివ్వండి, చైనా కానివ్వండి, britain కానివ్వండి, అన్ని దేశాలు అదే కోవకు చెందుతాయి. దీంతో ప్రభుత్వాలు ప్రజల నుంచి పెద్ద మొత్తంలో పన్నులు, రెవెన్యూ పెంచుకోవాలనుకుంటున్నాయి. అదే ప్రయత్నం బ్రిటన్లో జరుగుతోంది. వచ్చే బడ్జెట్లో ఆర్థిక మంత్రి భారీగా పన్నులు వడ్డించనున్నారని తెలుసుకున్న బ్రిటన్కు చెందిన సూపర్ రిచ్ అంటే అత్యంత సంపన్నులు బ్రిటన్ను వీడి ఇతర దేశాలకు వెళ్లాలనుకుంటున్నారట. మొత్తానికి ప్రస్తుతం బ్రిటన్లో లేబర్ పార్టీ ప్రభుత్వానికి బిజినెస్ లీడర్స్కు మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఇతర దేశాల్లో ఉన్న వెల్త్ అడ్వైజర్లు బ్రిటన్లో ఉన్న తమ క్లయింట్లకు ఏ దేశంలో పన్నులు తక్కువగా ఉన్నాయో వారికి సలహాలు ఇస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ నెల 26న ఛాన్సలర్ రాచెల్ రీవీస్లో britain పార్లమెంటులో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్లో బ్రిటన్లోని మల్టీ మిలియనీర్లను లక్ష్యంగా చేసుకుని ముక్కుపిండి పన్నులు వసూలు చేస్తారన్న టాక్ బలంగా వినిపిస్తోంది. దీంతో అప్రమత్తమైన మిలియనీర్లు britain నుంచి ఇతర దేశాలకు వలస వెళ్లాలనుకుంటున్నారని britain మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. దీంతో చాలా మంది మిలియనీర్లు పొరుగున ఉన్న ఐరిష్ రాజధాని డబ్లిన్కు మకాం మార్చుకోవాలనుకుంటున్నారట. ఎంతో కష్టపడి ఈరోజు $100 మిలియన్ కంపెనీగా మార్చుకున్నా ప్రభుత్వం తమపై భారీ మొత్తంలో క్యాపిటల్ గెయిన్ tax విధిస్తోందని చాలా మంది వ్యాపారస్తులు లబోదిబోం అంటున్నారు. ప్రభుత్వానికి పన్నులు కట్టే బదులు కంపెనీని విక్రయించి వేరే దేశానికి వెళ్లడం మేలని పేరు చెప్పడానికి ఇష్టపడని ఓ వ్యాపారవేత్త మీడియాతో చెప్పారు. తన పిల్లలు యూనివర్సిటీలో చదువుకుంటున్నారు. వారిని తీసుకుని రిపబ్లిక్ ఆఫ్ ఐర్లాండ్ వెళ్తానని, అక్కడ పన్నుల బాధ ఉండదు, britain నుంచి వచ్చిన వారికి పన్ను మినహాయింపు కూడా ఉంటుందన్నారు. ఇక చాలా మంది వెల్త్ అడ్వైజర్లు బ్రిటన్కు చెందిన సంపన్నులను దేశం నుంచి ఇతర దేశాల్లోకి తరలించడానికి ప్రయత్నాలు కూడా మొదలుపెట్టారు. పన్నుల బాధ భరించలేక బ్రిటన్కు చెందిన ఫుట్బాలర్ రియో ఫెర్డినాండ్ ఇటీవల తన మకాం దుబాయ్కి మార్చుకున్నాడు. అతను కూడా బ్రిటన్లో సంపాదించిందంతా ప్రభుత్వానికి పన్నుల రూపంలో కట్టాల్సి వస్తోందన్న కారణం చెప్పి తన అడ్రస్ దుబాయ్కి మార్చుకున్నాడు.
అలాగే బ్రిటన్లో Egyptian billionaire Aston Villa co owner Nassef Sawiris Britain నుంచి ఇటలీ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు మారుతున్నట్లు ఫైనాన్షియల్ టైమ్స్తో మాట్లాడుతూ చెప్పారు. తన మిత్రులంతా బ్రిటన్కు గుడ్ బై చెప్పాలనుకుంటున్నట్టు నాసెఫ్ చెప్పుకొచ్చారు. ఇక ఇండియాకు చెందిన హెర్మాన్ నరూలా అనే 37 ఏళ్ల బ్రిటిష్ ఇండియన్ ఇంప్రోబాబల్ అనే టెక్ కంపెనీని స్థాపించాడు. తన కంపెనీని $920 మిలియన్ కంపెనీగా తీర్చిదిద్దుకున్నాడు. అతను కూడా తాను కూడా బ్రిటన్ను విడుతున్నా దుబాయ్కి వెళుతున్నానని ఈ నెల ప్రారంభంలోనే చెప్పాడు. ఇక నరూలా విషయానికొస్తే britain యంగ్ ఎంటర్ప్రెన్యూర్గా రికార్డుకెక్కాడు. లేబర్ గవర్నమెంట్ దేశం నుంచి సంపన్నులు వెళ్లిపోతున్నారని గ్రహించి దేశం నుంచి వెళ్లిపోయే వారిపై కూడా ఎగ్జిట్ tax విధిస్తోందని, అందుకే దానికంటే ముందే దేశం విడిచి వెళ్లడం మేలనే ఈ నిర్ణయం తీసుకున్నానని నరూలా వివరించాడు. ప్రస్తుతం వ్యాపారులకు britain అనుకూలంగా లేదు. ప్రభుత్వం వ్యాపారుల నుంచి పెద్ద మొత్తంలో పన్నులు వసూలు చేయడంతో తాము విధిలేని పరిస్థితుల్లో దేశం విడిచి వెళ్లాల్సి వస్తోందని నరూలా చెప్పారు. పన్నుల భారం వార్త తెలిసిన వెంటనే britain వ్యాపారులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఇటీవలే రివీస్కు బ్రిటన్లో అత్యంత సంపన్నులు ఒక లేఖ కూడా రాశారు. వారిలో నిక్ వీలర్ ఒకరు. ఆయన బ్రిటన్లోని అతిపెద్ద మెన్స్ క్లాతింగ్ రిటైలర్ చార్లెస్ ట్రైవిట్ అనే కంపెనీని నడుపుతున్నాడు. అలాగే అనుష్క డుకాస్ జ్యువెలరీ డిజైనర్లతో పాటు డజన్ మంది వ్యాపారులు సంతకాలు చేసి రివీస్కు పంపించారు. ఈ లేఖలో ఏడాది ప్రభుత్వం వ్యాపారులకు వ్యతిరేకంగా పాలసీలు మారుస్తున్నట్లు తెలుస్తోందని, దీనివల్ల తాము తీవ్రంగా నష్టపోతామని హెచ్చరించారు. అయితే ఈ నెల 26న ప్రవేశపెడుతున్న బడ్జెట్లో పన్ను విధానాన్ని పూర్తిగా మారుస్తున్నట్లు మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. దీంతో బ్రిటన్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడాల్సి వస్తుందన్న ఊహాగానాలు వెల్లువెత్తాయి. ప్రభుత్వ ఖజానా నింపుకోవడానికి ఆస్తుల నుంచి, ఆదాయాల నుంచి, పెన్షన్ల నుంచి కూడా పెద్ద ఎత్తున పన్నులు రాబట్టుకోవాలని చూస్తోందన్న వార్తలు britain ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. గత ఏడాది జూలైలో britain లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి బ్రిటన్కు చెందిన సూపర్ రిచ్లు దేశం విడిచి ఇతర దేశాలకు వెళ్లిపోవాలనుకుంటున్న britain మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొచ్చాయి. అలాగే పలు మీడియాల్లో కూడా లేబర్ పార్టీ దేశంలోని సంపన్నులను వెళ్లగొడుతోందని కూడా ఆరోపించాయి. గత ఏడాది అక్టోబర్లో లేబర్ పార్టీ బడ్జెట్లో బ్రిటన్లో నివసించే సంపన్నులపై భారీ మొత్తంలో పన్నులు విధించారు. దీంతో వారంతా లబోదిబోమంటున్నారు. ఇప్పటికే తమపై భారీ ఎత్తున పన్నుల భారం మోపారని ప్రభుత్వంపై మండిపడ్డారు. గత ఏడాది బడ్జెట్లో క్యాపిటల్ గెయిన్ tax తో పాటు entrepreneurs relief, employer national insurance భారీగా పెంచడంతో చాలా మంది సంపన్న వ్యాపారులు రివీస్కు రాసిన లేఖలో తమ నిరసన వ్యక్తం చేశారు.
అయితే లేబర్ tax భయపడి దేశం నుంచి ఎంతమంది సంపన్నులు britain వీడుతున్నారనే విషయం అధికారికంగా తెలియదు. ఇటీవల కాలంలో ప్రభుత్వం పన్ను సంస్కరణల పేరుతో రెవెన్యూ పెంచుకోవడానికి ఎడాపెడా పన్నులు బాదుతోందని, దేశం నుంచి ఇతర దేశాలకు వెళ్లే వారిపై కూడా భారీ ఎత్తున పన్నులు బాదుతుందన్న ఊహాగానాలను ప్రభుత్వం కొట్టిపారేసింది. అయితే గత ఏడాది లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్కు చెందిన మన్సూర్ పలువురు సంపన్నులను ఇంటర్వ్యూ చేశారు. చాలా మంది తమకు బ్రిటన్తో ఉన్న సంబంధాలు, ఇక్కడ సంస్కృతి, మౌలిక సదుపాయాలు, ప్రైవేట్ హెల్త్ సర్వీసులు, స్కూల్, స్థానికంగా ఉండే పరిచయాలను వదిలిపెట్టి వెళ్లాలంటే ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పారు. అయితే కేవలం పన్నుల కోసమే అయితే బ్రిటన్ను వీడరని మన్సూర్ చెప్పుకొచ్చారు. అయితే పాస్పోర్ట్ అడ్వైస్ సంస్థ హెన్లీ అండ్ పార్ట్నర్స్ సంస్థ అంచనా ప్రకారం దేశంలోని సంపన్నులు britain వీడుతున్నారని britain మీడియాలో పెద్ద ఎత్తున వార్తలొస్తున్నాయి. అయితే గత ఏడాది బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది సంపన్నులు బ్రిటన్ను వీడిన మాట వాస్తవమే. అయితే తాజాగా లేబర్ పార్టీ బడ్జెట్లో మరోమారు సంపన్నులపై భారీగా పన్నులు వడ్డించబోతోందన్న వార్తలు రావడంతో చాలా మంది బ్రిటన్ను వీడుతున్నారని పలువురు వెల్త్ అడ్వైజర్లు కూడా చెప్పడంతో ప్రస్తుతం బ్రిటన్లో దీనిపై పెద్ద దుమారం రేగుతోంది. ఒకవేళ వెళ్లినా అతి తక్కువ సంఖ్యలో ఉండవచ్చని britain ప్రభుత్వం భావిస్తోంది. బ్రిటన్లో సాధారణ వ్యక్తులపై మోపే పన్ను కంటే సంపన్నులపై 7 నుంచి 8 రెట్లు పన్ను విధిస్తున్నారు. ఒకవేళ హై నెట్వర్త్ ఇండివిజువల్స్ లేదా HNI వెళితే మాత్రం ప్రభుత్వానికి వార్షిక పన్నుల వసూళ్లు తగ్గుతాయి. అయితే బ్రిటన్లో నివాసముంటూ ప్రపంచంలో పలు దేశాల్లో వ్యాపారాలు చేసేవారు britain నుంచి వేరే దేశానికి వలస వెళ్లే అవకాశాలున్నాయని, మిగిలిన వారు అక్కడే ఉంటారని పలువురు ఫైనాన్షియల్ అడ్వైజర్స్ చెబుతున్నారు. britain స్కూళ్లు, న్యాయ వ్యవస్థ, బిజినెస్ ఎన్విరాన్మెంట్ అనుకూలంగా ఉండడం వల్ల చాలా మంది britain వీడడానికి ఇష్టపడరని చెబుతున్నారు. britain మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు రావడంతో ప్రస్తుతం ఇది కాస్త టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది. అయితే చాలా మంది స్థానికులు మాత్రం పన్నులకు పక్కన పెడితే క్వాలిటీ లైఫ్తో పాటు కుటుంబంతో కలిసి ఉండాలంటే బ్రిటన్కు మించిన దేశం లేదంటున్నారు. ఈ నెల 26వ తేదీ తర్వాత కానీ ఎంతమంది దేశం విడిచేది వాస్తవ గణాంకాలు తెలుస్తాయి. అప్పటి వరకు ఊహాగానాలకు అడ్డు అదుపు ఉండదంటున్నారు ఫైనాన్షియల్ అడ్వైజర్స్.